మూడుముళ్ల బంధం episode four fifty seven. Vaishnavi నవ్వుతూ ఫ్రెష్ అవ్వడానికి వాష్రూమ్ దగ్గరికి వెళ్ళి డోర్ ఓపెన్ చేసి లోపల నుండి డోర్ లాక్ చేస్తుండగా విక్రమ్ ఒక క్షణంలో డోర్ తోసుకుంటూ లోపలికి వెళ్ళి డోర్ లాక్ చేసేస్తాడు. తనతో పాటే లోపలికి వచ్చిన విక్రమ్ని చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది వైష్ణవి. విక్రమ్ వైపు కోపంగా చూస్తూ, విక్కీ ఏంటిదంతా, ఎందుకు లోపలికి వచ్చావు అని అడుగుతుంటే, నేనా, నాకు కూడా ఫ్రెష్ అవ్వాలని ఉంది అందుకే వచ్చాను అని విక్రమ్ అంటుంటే, అయితే నువ్వే ఫ్రెష్ అయ్యి బయటకు రా, నేను వెళ్తున్నాను అని చెప్పి వైష్ణవి డోర్ ఓపెన్ చేస్తుంటే వెంటనే విక్రమ్ వైష్ణవి చేతిని పట్టుకుని తన దగ్గరికి లాక్కుని, ఫ్రెష్ అవడం అంటే ఇద్దరం కలిసి ఫ్రెష్ అవుదామని అర్థం, అంతే తప్ప నువ్వు బయటకు వెళ్ళి నేనొక్కడనే ఫ్రెష్ అవ్వడం కాదు అని విక్రమ్ నవ్వుతూ అంటుంటే, అసలు మార్నింగ్ నుండి నీకేమైంది, లేచిన దగ్గర నుండి ఏంటో నీ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తున్నావు, అక్కడ అంత వర్క్ పెట్టుకుని నువ్విలా అని అంటుండగానే విక్రమ్ షవర్ ఆన్ చేస్తాడు. పైనుండి వాటర్ వైష్ణవి విక్రమ్ ఇద్దరిని తడుపుతూ ఉంటే క్షణంలో విక్రమ్ వైష్ణవిని గోడకి లాక్ చేసి ఒక చేతిని వైష్ణవి నడుము చుట్టూ వేసి మరొక చేతిని వైష్ణవి చెంపపైన వేసి వైష్ణవి కళ్ళల్లోకి చూస్తూ, ప్లీజ్ వైషు, నీకు దూరంగా ఉండడం ఎంత నరకంగా ఉందో నీకు తెలుస్తుందా? మన ఇద్దరి మధ్య చాలా గ్యాప్ వచ్చేస్తుంది, ప్లీజ్ అని అనేసరికి వైష్ణవి ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతుంది. వైష్ణవి మౌనం తనకి అంగీకారాన్ని తెలుపుతున్నట్లు అనిపిస్తుంటే విక్రమ్ అలాగే ముందుకు వంగి వైష్ణవి మెడవంపులో తన పెదవులని నిలుపుతాడు. వెంటనే విక్రమ్ స్పర్శ వైష్ణవికి భారంగా ఊపిరి తీసుకుంటూ ఉండగా తన రెండు చేతులు విక్రమ్ చుట్టూ అల్లుకుంటాయి. విక్రమ్ అలాగే తన పెదవులతో కంఠం మొత్తం ముద్దులతో అభిషేకం చేస్తూ షోల్డర్ దగ్గర ఉన్న పిన్నుని తన పంటితో లాగడం వలన చీర కొంగు కిందకి జారిపోతుంది. పైనుండి పడుతున్న నీటి బిందువులతో వైష్ణవి శరీరం ఇంకా కాంతివంతంగా మెరుస్తూ ఉంటే విక్రమ్ అలాగే తన పెదవులతో వైష్ణవి హృదయ భాగం దగ్గర చిన్నగా చిరుముద్దు ఇవ్వగానే వైష్ణవి రెండు పెదవులు ఆటోమేటిక్గా ఓపెన్ అవుతాయి. విక్రమ్ వైష్ణవి ఫేస్ని చూస్తూ తన పెదవులతో వైష్ణవి అధరాలని అందుకుని ఊపిరి భారమైన వేళ వైష్ణవికి దూరంగా జరుగుతూ తన పెదవులని అలాగే కిందికి తీసుకువస్తుంటే వైష్ణవి టక్కున కళ్ళు తెరిచి విక్రమ్ని దూరంగా తోసేసి, ఇప్పటి వరకు చేసింది చాలు, ఇంక చాలు విక్కీ, ఇప్పుడు ఇది దాటి ముందుకు వెళ్ళావంటే మళ్ళీ నిన్ను కంట్రోల్ చేయడం నా వల్ల కాదు, ప్లీజ్ అక్కడ చాలా వర్క్ ఉంది అని ఇన్నోసెంట్ ఫేస్ పెట్టుకుని బ్రతిమలాడుతుంటే విక్రమ్కి కోపం వచ్చి వైష్ణవి ఎదభాగం దగ్గర చిన్నగా బయటిస్తాడు. వైష్ణవి విక్రమ్ వైపు చిరుకోపంగా చూస్తూ ఏంటి నువ్వు చేసిన పని అని అడుగుతుంది. లేకపోతే కావాలని చేస్తున్నావు కదా, నన్ను కావాలనే అవాయిడ్ చేస్తున్నావు కదా అని విక్రమ్ అనగానే వైష్ణవికి ఒక్కసారిగా కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. షవర్ నుండి పడుతున్న నీళ్లలో వైష్ణవి కన్నీళ్లు కలిసిపోయినా కూడా అవి విక్రమ్ చూపుని దాటిపోలేదు. వెంటనే వైష్ణవిని తన గుండెలకి హత్తుకుంటూ ఐఎమ్ సారీరా, నేనేదో సరదాగా అన్నాను, నిజంగా నిన్ను ఏడిపించాలని కాదు, నువ్వు నన్ను ఎందుకు అవాయిడ్ చేస్తావు ప్లీజ్ అని అంటుంటే వైష్ణవి విక్రమ్కి దూరంగా జరిగి నీకు కావాల్సింది నువ్వు తీసుకో విక్కీ, నేను ఎటువంటి అబ్జెక్షన్ పెట్టను అని అలాగే మౌనంగా నుంచుని ఉండిపోతుంది వైష్ణవి. వైష్ణవి అలా అనేసరికి విక్రమ్కి చాలా బాధగా అనిపిస్తుంది. వైషు ప్లీజ్, నేను కావాలని అనలేదురా అని అంటూ వైష్ణవి పెదవులని మళ్ళీ అందుకుని తన ప్రేమని తెలుపుతూ ఉంటాడు విక్రమ్. కొంత సమయం తర్వాత వైష్ణవి నార్మల్ అయ్యి ఈ మ్యారేజ్ అయిపోయిన తర్వాత నా మొత్తం టైం షెడ్యూల్ అంతా నీకే కేటాయిస్తాను చాలా అని చిరుకోపంగా అంటుంది. ఇదే కదా మా వైష్ణవి రుద్రప్రియ అని అంటూ విక్రమ్ నవ్వుతూ ఎక్కువసేపు వాటర్లో నానకు, త్వరగా స్నానం చేసిరా అని చెప్పి డోర్ ఓపెన్ చేసుకుని బయటకు వచ్చి తన డ్రెస్ తీసుకుని డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళిపోతాడు. వైష్ణవి చిన్నగా నవ్వుకుంటూ స్నానం చేసి రూమ్ నుండి బయటకు వస్తుంది. వీళ్ళని కొంచెం సేపు వదిలేద్దాం. విరాస్కి ఫైవ్ అవుతుండగా మెలకువ వస్తుంది. నెమ్మదిగా కళ్ళు తెరిచి చూసేసరికి తన గుండెలపైన పడుకుని ఉన్న వసుధారని చూడగానే విరాస్ పెదవులపైన ఆటోమేటిక్గా చిరునవ్వు వచ్చి చేరుతుంది. Good morning my dear lovely angel అని వసు నుదుటిన చిన్నగా కిస్ చేసి తనని నెమ్మదిగా బెడ్ పైకి అడ్జస్ట్ చేసి బ్లాంకెట్ కప్పి విరాస్ అక్కడి నుండి రూమ్ డోర్ బయట నుండి లాక్ చేసి జిమ్ రూమ్ వైపుకి వెళతాడు. విరాస్కి విక్రమ్కి ఇద్దరికీ కూడా మార్నింగ్ జిమ్ చేయడం అలవాటు. కొన్ని కొన్నిసార్లు కుదరకపోవడం వలన అప్పుడప్పుడు జిమ్ చేయడానికి దూరంగా ఉన్నారు, కానీ తప్పకుండా జిమ్ మాత్రం చేస్తూనే ఉంటారు. ఇప్పుడు విరాస్ అందుకే జిమ్ రూమ్ వైపుకి అడుగులు వేశాడు. అయితే నిత్యాకి కొత్త ప్లేస్ వల్ల సరిగ్గా నిద్ర పట్టదు. సరిగ్గా విరాస్ తన రూమ్ నుండి బయటకు వచ్చి జిమ్ రూమ్ వైపుకి వెళ్తుంటే అప్పుడే హాల్లో ఉన్న నిత్య పైన వెళ్తున్న విరాస్ వైపు చూసి ఇదేంటి ఈ హ్యాండ్సమ్ ఇంత ఎర్లీ మార్నింగ్ ఎక్కడికి వెళ్తున్నాడు అని అనుకుంటూ తను కూడా ఫస్ట్ ఫ్లోర్కి వచ్చి విరాస్ ఎటు వెళ్ళాడో అటువైపుకి వెళ్తుంది.
ఇంకా విరాజ్ జిమ్ రూమ్కి వెళ్ళిన తర్వాత తన టీషర్ట్ తీసి పక్కన పెట్టేసి ఓన్లీ బనియన్ మీదే పుషప్ చేస్తూ ఉంటాడు. నిత్య నెమ్మదిగా గ్లాస్ డోర్ దగ్గరికి వెళ్ళి లోపలికి తొంగి చూస్తుంది. విరాజ్ పుషప్స్ చేయడం చూసి బాబోయ్ ఈ హ్యాండ్సమ్ ఏంటి, నిజంగా ఇంత హ్యాండ్సమ్గా ఉన్నాడు అని అనుకుంటూ గుటకలు మింగుతూ అలాగే విరాజ్ని చూస్తూ ఉంటుంది. విరాజ్ పుషప్ చేస్తూ ఉన్నా కూడా తనని ఎవరో చూస్తున్నట్టు అనిపించగానే వెంటనే లేచి నుంచుని నిత్య ఉన్న వైపుకి విరాజ్ అడుగులు పడడంతో నిత్యాకి భయం వేసి అమ్మో నన్ను చూశాడా ఏంటి అని కంగారుగా అక్కడ నుండి పక్కకు వెళ్ళిపోవాలని ఇంకా విరాజ్ దగ్గరికి వచ్చేస్తున్నాడని వెంటనే తన పక్కనున్న రూమ్ డోర్ ఓపెన్ చేయగానే అది ఓపెన్ అవుతుంది. వెంటనే నిత్య ఆ రూమ్లోకి వెళ్ళి డోర్ దగ్గరికి వేసేస్తుంది. విరాజ్ బయటకు వచ్చి చూడగా తనకి ఎవరూ కనిపించరు. ఇంకా విరాజ్ మళ్ళీ నార్మల్గా వెళ్ళి తన వర్కౌట్స్ చేస్తూ ఉంటాడు. విక్రమ్ కూడా తను డ్రెస్అప్ అయి విరాజ్ వచ్చిన కొంచెం సమయం తర్వాత తను కూడా జిమ్ రూమ్కి వచ్చి అక్కడున్న విరాజ్ని చూసి గుడ్ మార్నింగ్ విరాజ్ అని చెప్తాడు. విరాజ్ కూడా చిన్నగా స్మైల్ ఇచ్చి గుడ్ మార్నింగ్ విక్రమ్ అని చెప్తాడు. ఇంకా ఇద్దరు కూడా కలిసి తమ వర్కౌట్స్ చేస్తూ ఉంటారు. నిత్య రూమ్లోకి వెళ్ళిన తర్వాత తన గుండెలపైన చెయ్యి వేసుకుని బాబోయ్ ఒక క్షణంలో తప్పించుకున్నాను, లేకపోతే నిజంగానే నన్ను చూసేసేవాడు. నిన్న ఏదో అన్నందుకే నన్ను కొట్టడానికి చెయ్యి పైకెత్తాడు. లాస్ట్ మినిట్లో ఆ అమ్మాయి పట్టుకుంది కాబట్టి సరిపోయింది, లేకపోతే నిన్నే ఈ హ్యాండ్సమ్ చేతిలో నాకు దెబ్బలు పడేవి అని అనుకుంటూ నెమ్మదిగా కళ్ళు తెరిచి తన ఎదురుగా ఉన్న వ్యక్తిని చూడగానే ఒక్కసారిగా షాక్తో ఆ అని అరుస్తుంది నిత్య. మరి నిత్య ఎవరి రూమ్లోకి వెళ్ళింది, తను ఎవరిని చూసి అరిచింది అనేది నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఎవరైనా గెస్ చేస్తే తప్పకుండా కామెంట్ చేయవచ్చు. Thank you very much.